బంగ బంగాళదుంపలు చూసారా ఎంత మట్టి పట్టేసి ఉన్నాయో, అదే కంకర పట్టేసి ఉన్నాయో. నేనైతే ఉడకబెడదాం కదా అనేసి ఇంకా వేరే గిన్నెలో వేసి కడగడం కన్నా సింకులో వేసి కడగడం శుభ్రం అనేసి సింకులో వేసి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది యారు కర్రీ ఏంటి అనింది. అర కేజీ బంగాళదుంపలు తీసుకొచ్చాను, కిరణ్ బాబు తీసుకొచ్చాడు. కానీ అర కేజీ అయితే వండను, వండుతాను కానీ రెండు కూరల కింద వండుతాను. బుడ్డీస్కి అయితే నాలుగు దుంపలు ఫ్రై చేస్తాను, మేము ఒక నాలుగు దుంపలు కర్రీలు వేసుకుంటాం. బంగాళదుంపలు, కోడిగుడ్లు, టమాటా వేసి పులుసు, టమాటా వేసి ఎగురు పెడతానండి. అంటే మార్నింగ్ టైం వచ్చి సెవెన్ థర్టీ అయ్యింది. లేచి పనులన్నీ చక్కపెట్టుకుని వాటర్ బాటిల్స్ కట్టివన్నీ ఫిల్ చేసుకుని మొత్తం అంతా క్లీనింగ్ పెట్టేసుకుని ఇల్లంతా క్లీనింగ్ కూడా అయిపోయింది. అన్నీ తోమేసుకుని ఇంకా స్నానానికి వెళ్దాం కదా అనేసి ఇలాగ ఈ బంగాళదుంపలు గుడ్లు అయితే పొయ్యి మీద వేసేద్దాం. పొయ్యి మీద వేసేస్తే మన పని అయిపోతుంది. నేను శుభ్రంగా కడుక్కుంటున్నాను గుడ్లు బంగాళదుంపలు కూడాను. మొన్న మా మాలతీ బంగారం వండారు బంగాళదుంప కోడిగుడ్డు కూడాను వండుతాను నేను అయితే ఇది వరకును. ఈ మధ్యలో ఈ కాళ్ళు లాగడం గురించి గట్రా మానేశాను అనమాట. చాలా మట్టుకి వండట్ల, చాలా మట్టుకి బంగాళదుంప మానేశాను. మనం స్నానం చేసి వచ్చేలాగా ఉడుకుతాయి. మూత పెట్టేసేసి వెళ్తానమాట. దుంపలు చిన్నవే కదా, ఇంక ముక్కలు కొయ్యలేదు, కోస ఇంక ఉడుకుతాయి అనమాట. హాయ్ అండి, నేను Missus welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చిన్న వ్లాగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేనేం చేస్తాననేది వీలైతే ఒక పార్టు లేదంటే రెండు పార్ట్ల కింద అయితే మీకు షేర్ చేస్తానన్నమాట. ఈరోజు చూడండి నేను ఏమేం చేస్తున్నాను. మార్నింగ్ మీకు ముందే చూపించాను అనమాట. ఏంటంటే గుడ్లు బంగాళదుంపలు అయితే పొయ్యి మీద అయితే వేసాను. వేసి ఫ్రెష్ అవుతాకి వెళ్ళాను అనమాట. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. ఇప్పటి వరకు నేను కూడా చూడలేదు ఇవి ఎంతవరకు ఉడికాయని.
ఉడుకుతున్నాయి ఉడుకుతున్నాయి ఎంతవరకు ఉడికినాయో చూద్దాం. ఉడకలా, ఇంకా టైం పడుతుంది. కుక్కర్లో అయితే పాటు ఉడికిపోను. కాకపోతే ఏంటంటే ఇవన్నీ వేయడానికి కుక్కర్ సరిపోదు, గుడ్లు వేయకూడదు కదా, మళ్ళీ సపరేట్గా గుడ్లు ఉడకబెట్టాలి. దాని గురించి అయితే ఇంకా రెండు కలిపి ఉడకబెట్టేద్దాం అనేసి బంగాళదుంపలు బంగాళదుంపలు గుడ్లు గుడ్లు కూడా కోసి ఉడకబెట్టేసాను అనమాట. టైం పడుతుంది అనమాట. ఈలోగా కొంచెం రైస్ అయితే కడిగి పెట్టేసుకుని ఉల్లిపాయలు కట్టి ఇవన్నీ కోసేసుకుంటాను. టమాటాలు అయితే రెండు టమాటాలు తీసుకుందామండి. చూడండి, పాలు మనం టీ తాగకపోవడం వలన పాలతో పని లేకుండా పోయింది. కానీ ఎందుకు తీసుకొస్తున్నామని అంటారా, సంజుబాబు అయితే మిల్లు అదే కొన్ని పాలు తాగుతూ ఉంటాడు కదా, వాడి గురించి అయితే తీసుకొస్తున్నాను అనమాట పాలు అయితేనే. పచ్చిమిరపకాయలు లేవు, కిరణ్ పచ్చిమిరపకాయలు తెమ్మంటే మర్చిపోయాను. పిండి అండి, నేను రుబ్బిన పిండి అనమాట. ఒకటేమో బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఒకటి బయట పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈలోగా అయితే రైస్ కడిగి పెట్టేసుకుందాం, ఈ నానబెట్టేసుకుని.
లిప్స్టిక్ అమ్మాయి పెళ్ళి అదే అబ్బాయి అదే అబ్బాయి పళ్ళు.
ఇక్కడ కూర వండటానికి అయితే రెడీ అయ్యానండి. కూరకైతే కోడిగుడ్లు అయితే పొయ్యి మీద వేసాను అనమాట. బంగాళదుంపలు ఉడకబెట్టేసుకున్నాను కదండి. ఇంకా నేనైతే ఫ్రై అయితే చేసుకోను అనమాట. మాలతీ బంగారం అయితే ఫ్రై చేశారు, నేనైతే ఫ్రై అయితే చేసుకోను. ఏం చేతంటే బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత ఫ్రై అయితే చేసుకోకర్లేదు, పచ్చివి అయితే ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట కర్రీ అనేది. ఇంకా బంగాళదుంపలు ఉడకబెట్టేసుకుని ముక్కలు కోసేసుకుని సగం ముక్కలు తీసుకున్నాను. సగం ముక్కలు అయితే బుడ్డీస్కి ఫ్రై అయితే చేస్తాను. ఉప్పు కారం అదే తాలింపు వేసి చిన్న ఫ్రై అయితే చేస్తాను. చట్నీలో చట్నీ అయితే ఇడ్లీలోకి శనగపిండి చట్నీ చేయమనిందండి ఆద్య అయితే. ఇంకా శనగపిండి చట్నీ అయితే చేశాను అనమాట. చట్నీ చేసి పక్కన పెట్టాను ఇప్పుడేని, వేడి చల్లారుతుంది కదా అనేసి. ఈలోగా ఇడ్లీ అయితే ఉడుకుతుంది అనమాట.
ఫస్ట్ చట్నీ చేసేస్తానండి. కొంచెం చల్లారితే పిల్లలు వేసుకుంటారు బాగుంటుంది కదా, తింటారు అనేసి. ఇంకా కోడిగుడ్లు ఉల్లిపాయ అయితే ఎగుతుందనమాట. కొంచెం అదే వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ అయితే వేసి వేపుతున్నానండి. మీకు వీడియో అంతా చూపించట్లేదు, కొంచెం కొంచెం చూపిస్తూ ఉన్నాను. ఏం చేతనంటే ఇంక మొత్తం వీడియో చూపించే కన్నా కొంచెం కొంచెం వీడియో చూపిద్దాం అనేసి.
అమ్మా, ఏ అమ్మా, అమ్మా,
సాయి అయితే వెళ్దాం. సాయి అయితే కొత్తిమీర బంగాళదుంపలు తొక్కలు చేసి పక్కన పెట్టేసిన తర్వాత కొత్తిమీర అయితే బాగు చేస్తుంది అనమాట. నేను కొంచెం ఉల్లిపాయలు అయితే టమాటా వేసి వేపుకుంటున్నానండి. ఇంకా బంగాళదుంప కర్రీ అనేది చాలా రోజులంటే చాలా రోజులు అయిందనమాట వండి. ఇప్పుడైతే వండుతున్నాను. దాదాపు నాలుగు నెలలు మూడు నెలలు అవుతుంది. సంజుబాబు అల్లరి చేయకు, వండుతున్నాను అనమాట. ఇంకా బంగాళదుంపలు కూడా ముక్కలు వేసేసుకున్నాను చూడండి. పావు కేజీ తక్కువే వేసుకున్నా వెళ్ళాను. అంటే గిన్నె నిండిపోతే మళ్ళీ ఎక్కువైపోతుంది కదా అనేసి నేను ఈ పూటకే కదా అనేసి కొంచెం అయితే వండుతున్నాను అనమాట. ఇంకా కొంచెం అయితే కర్రీ అయితే చేస్తున్నానండి ఈ పూటకు సరిపడేలాగా. ఇంకా సాయంత్రానికి అయితే సాయంత్రం చూద్దాము బయటికి వెళ్దాం అన్న ఉద్దేశంతో అయితేనే. ఇంకా చూడండి కర్రీ అనేది స్లోగా అయితే సిమ్ మీదే పెట్టుకుని మగ్గబెట్టుకుంటూ వండుకోవాలన్నమాట. వండుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది ఏమన్నా వస్తుంది. పెద్ద మంట మీద పెట్టి దబదబా ఉడకబెట్టేసి దబదబా వండేస్తే కర్రీ అనేది ఏముంటుందండి, ఉప్పు కారం వేసుకుని తిన్నట్టే ఉంటుంది కానీ కూర టేస్ట్ అనేది అసలు ఏమీ రాదంట, రాదన్నమాట. ఇంకా చూడండి కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. సాల్ట్ అవుతున్న దగ్గరే లేదండి, ఇంకా అందుకని కళ్ళుప్పు వేసుకున్నాను. రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. రెండు పచ్చిమిరకాయలు వేసాను కదండి, మూడు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయన్నమాట. దాని గురించి అయితే తగ్గించేసి రెండు చెంచాలు కారం వేసుకున్నానండి, సరిపోతుంది. బంగాళదుంపల కూరలోకి కొంచెం కారం వేసినా కర్రీ అంతా కూడా చాలా ఎర్రగా కనిపిస్తుంది అనమాట. చూసారా కర్రీ ఎంత ఎరుపు వచ్చేసిందో. బంగాళదుంప కారం తీసుకోదనమాట, దాని గురించి తక్కువ కారమే పడుతుంది. ఇంకా సరిపడా వాటర్ అయితే వేసుకుందాం అనేసి నేను గ్లాసులో అయితే కొంచెం వాటర్ అయితే పట్టుకుంటున్నానండి. పట్టుకుని ఇంకా సరిపడగా నీళ్ళు అయితే కర్రీలో వేసేసుకుని ఇంకా కూర అయితే ఒక నిమిషం మగ్గబెట్టుకుంటే, అదే సిమ్ మీద ఉడకబెట్టుకుంటే తర్వాత ప్రాసెస్ తర్వాత చేయొచ్చు అనేసి. ఇంకా బంగాళదుంపల కర్రీ అనేది మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే పెట్టండి. బంగాళదుంపల కర్రీ మీరు ఇలాగే చేస్తారు, ఎంతకన్నా బాగా చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. లైక్ ఇస్తే మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళినట్టు అవుతుందన్నమాట. ఇంకా కొత్తిమీర అయితే శుభ్రంగా గిన్నెలో వేసి కడిగేసుకుంటానండి. కొత్తిమీర కట్టలు తీసుకున్నానే కానీ అస్సలు అంటే అస్సలు బాగాలేదనమాట. ఇంకా అందులో ఏరుకుని తీసుకోవాల్సి వస్తుంది కొంచెం కొంచెం కొత్తిమీర అయితేనే. చిన్న పొడుగ్గా ఉన్న కొత్తిమీర కన్నా పొట్టు పొట్టు కొత్తిమీర అయితే నాటు కొత్తిమీర కదా అనేసి ఇంకా పొట్టు కొత్తిమీర తీసుకున్నానండి. తీసుకుంటే అది దాని నిండా తుక్కే ఉన్నదనమాట. ఇంకా అది ఏరుకుని వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా కూర ఉడకడం స్టార్ట్ అయ్యింది చూసారా. ఇప్పుడైతే కొంచెం నేను చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నూరిన మసాలా ఆడిన మసాలా అయితే లేదనమాట. కొంచెం మసాలా అయితే ఆడుకోవాలన్నమాట.
ఇంకా కొత్తిమీర కూడా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొంచెం నేను సర్వ్ చేసుకుంటున్నానండి. ఇంకా ముక్కలు అయితే కట్ చేసుకోలేదు, కొత్తిమీర అయితే ఉడికిపోతుంది కదా, చిన్న కాడ ఉంది కదా అనేసి ఇంక ఈ రెండు ఎలా అయితే వేసేసుకుని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా కూర అయితే ఉడికిపోతుంది అనమాట. కూర దగ్గరకు వచ్చేసాక మనం ఇంక దాంట్లో అయితే ప్రాసెస్ ఏం చేయక్కర్లేదు. ఇంకా కిరణ్ అయితే ఈలాగా కొంచెం నాకు అట్టేయమ్మా అని అన్నారు. వాళ్ళిద్దరికీ కూడా అట్టేయమన్నారండి. సరే కదని చెరుకు రెండు అట్లు వేద్దామని ఇస్తే సాయి అయితే నాకు ఒక అట్టు చాలమ్మా, నాకు రెండు అవసరం లేదు, కిరణ్కి అయితే ఒక రెండు వేయవి అనండి. కిరణ్కి రెండు అట్లు వేసి నేను ఇడ్లీ, పిల్లలు ఇడ్లీ అయితే తినేసామండి. మార్నింగ్ అయితే రెండు టిఫిన్లు అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. లేకపోతే పిల్లలకేమో ఉప్మా, మాకేమో ఏ అట్లు ఉంటాయన్నమాట. అలా అయితే నేను సాధ్యమైనంత వరకు కూడా ఇడ్లీ తింటాకే చూస్తానండి. అట్లు కాకపోతే ఆయిల్ ఫుడ్ గురించి సాయంత్రం దాకా అదే ఇబ్బంది పడాలనేసి పడట్లేదు కదా ఈ మధ్యలో ఏం తిన్నాను. ఇంకా దాని గురించి అయితే లిమిట్గానే తింటున్నాను, లిమిట్గానే ఉంటున్నాను అనమాట. సాయికి అయితే క్యారేజీ అయితే పెట్టేశానండి. ఎలా అయితేనే బుడ్డీస్ అయితే టిఫిన్ చేస్తున్నారనమాట. ఆజ్ ఏం పెట్టినా తిన్నా అనేసి ఏడుతో కూర్చుంటుంది. ఇంకా సాయి అయితే అట్టు దాని అట్టు అది తినేస్తుంది అనమాట. కాలుతుందంట అట్టు అవుతుంది. సరే కదా అనేసి బయట క్లైమేట్ చూపిద్దామని తీసుకెళ్తున్నానండి. వంటగది అయితే ఇలా ఉంది. ఇప్పుడు అయితే క్లీనింగ్ సెక్షన్ ఉందనమాట. క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. ఇక నా కోసం అయితే టిఫిన్ ఇక్కడ వెయిట్ చేస్తుంది. నేను టిఫిన్ చేయలేదు, ఇంకా చెయ్యాలి. ఇంకా బయటకు వెళ్ళేటప్పటికి ఇంకా వర్షం అయితే ఎలా పడుతూ ఉందండి. నాలుగు గంటలు స్టార్ట్ అయిందనమాట. నాలుగు గంటల నుంచి ఇంకా రైన్ అయితే అలా కురుస్తూనే ఉండింది. ఇంక ఈరోజు బట్టలు ఉతుకుదాం అనుకున్నాను. బట్టల పరిస్థితి ఏమవుతుందో ఏంటో తెలియదు కానీ నేను పొద్దున్నే ఇంకా అత్తయ్య రాత్రి తుడిచేసి కలాపేసేసింది, కానీ ముగ్గు అంతా పోయిందనమాట. పొద్దున్న తుడిచి మళ్ళీ నేను కలాపోతే వేసి ముగ్గేసాను.
ఇదండి బ్లాగ్ అయితే. బ్లాగ్ నచ్చితే కనుక చిన్న లైక్ అయితే వేయండి. వీడియో ఎలా చేసినా కామెంట్ అయితే పెట్టండి. Okay friends, thanks for watching. Bye friends.